జై శ్రీరామ్. నేను KASHETTY KUMAR మాట్లాడుతున్నాను. హరిష్ రావు ఆస్తులు 2001 వరకు ఎంత ఆస్తులు ఉన్నాయి, ఇప్పటి వరకు ఎంత ఆస్తులు ఉన్నాయని కవిత నిన్న చెప్పింది. వీళ్ళందరినీ సిబిఐకి అప్పచెప్పాలని కవిత, మన కల్వకుంట్ల కవిత గారు, మాజీ సీఎం చంద్రశేఖరరావు వారి కూతురు, అందరి చిట్టాలు బయట పెడతా ఉన్నది. హరిష్ రావు ఆస్తులు 2001లో ట్రంక్ పెడితే లబ్బర్ చెప్పులు నీకు పెడతా, ఇది కూడా పెడతా, వారియర్ పేపర్ అతను రాసిండు. కొత్తపల్లిలో 200 ఎకరాల ఫామ్ హౌస్, అజీజ్ నగర్ లో 130 ఎకరాల ఫామ్ హౌస్, కొండాపూర్లో 15 కోట్ల ఖరీదైన విల్లా, పుప్పాలగూడలో 25 కోట్ల ఖరీదైన విల్లా, మొయినాబాద్ లో 30 ఎకరాల ఫామ్ హౌస్, దుబాయ్ లో, అమెరికాలో అన్ని కంపెనీలలో రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు, కన్స్ట్రక్షన్ బిజినెస్ లో మొత్తం ఈయన ఆస్తులు 54,000 కోట్లు. ఇది చెప్పిండు చూడండి. అసలు వీరు ఎవడు ఈ మందిని మోసం చేసి, ఆ రోజు కూడా ఎల్బీ నగర్ లో శ్రీకాంతాచార్యులు అన్నప్పుడు ఆ అగ్గిపెట్టె తీసి పుల్లగిగ్గి ఆ పారేసింది ఈయనని చాలా మంది చెప్పారు. అది కూడా వీళ్ళు ఇన్ని ఆస్తులు సంపాదించుకొని ఏం చేస్తారు? ఈరోజు మన గవర్నమెంట్ ఇదొక్కటి యూరియా దొరుకుతలే అని వాళ్ళు చెప్పులేసి, ఆ చెప్పులేసి చెప్పుల కాడ పడుకున్నారు నైట్ అంతా. ఇటువంటి దాని మీద దృష్టి పెట్టాలి. వీని ఆస్తులు మందికి పంచాలి. గవర్నమెంట్ సిబిఐ ఎంక్వైరీ చేసి ఈ ఆస్తులన్నీ గవర్నమెంట్ జప్తు చేసుకొని దీన్ని బీద పిల్లలకు పంపిస్తే అప్పుడు ప్రతి ఒక్కరికి కనువిప్పు కలుగుతుంది. లేకపోతే ఏందండి వాడు, అందుకే ఒక్కొక్కడు 30 కోట్లు 40 కోట్లు పెట్టి ఆ ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి అయి మందిని ప్రజల సొమ్ము తిని వీళ్ళు ఇట్లా బాగుపడతా ఉన్నారు. ఇవన్నీ మీకు పెడతా ఒకసారి చూడండి మీరు. అది ఒక 10 సంవత్సరాల నుండి టిఆర్ఎస్ గవర్నమెంట్ ఒక్కొక్కరు ఎన్ని కోట్లు సంపాదించుకోండి. వాళ్ళు నలుగురే, బయట ఎమ్మెల్యేలకు కూడా వాళ్ళకు మంత్రులకు కూడా ఏం పోలేదు, వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళకే సంపాదించుకున్నారు. ఇదంతా ఏంది ఒకసారి ఎంక్వైరీ చేసి, సిబిఐ ఎంక్వైరీ చేసి వాని ఆస్తులు అప్పుడు ఎంత ఉన్నాయి అంతే ఉంచాలి, వాని జీతం ఎంత ఉంది అంతే ఉంచాలి. దాని మీద నేను ఎంక్వైరీ చేయాలని నేను కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హింద్.